సేవ చేసే గుణంలో ఉన్న తృప్తి మరెందులో లేదని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంలో ముందుండాలని సిద్దిపేట జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి అన్నారు. నేటి యువత తాము చదువుకున్న పాఠశాలలకు తన వంతుగా ఏదైనా చేద్దామనే ఆలోచనలో ఉందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లి ప్రాథమిక పాఠశాలను జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి సందర్శించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం అమలు తీరును పరిశీలించిన అనంతరం విద్యార్థులను భోజన నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా దుంపలపల్లికి చెందిన ఏరువ అజయ్ అనే యువకుడు విద్యార్థులు భోజనం చేయడానికి స్టీల్ ప్లేట్లను స్కూల్కు బహుకరిస్తే వాటిని డీఈఓ విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి యువత తాము చదువుకున్న పాఠశాలకు తన వంతుగా ఏదైనా చేద్దామనే ఆలోచనలో ఉందన్నారు. అందులో భాగంగానే ఇదే స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థి అజయ్ ప్లేట్లను బహుకరించారన్నారు. తాము చదువుకున్న పాఠశాలను తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను మరవకుండా ఈ విధంగా కృతజ్ఞతాభావం చూపడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు మంచి నాణ్యతతో కూడిన మధ్యాహ్న భోజనం వడ్డిస్తున్నారని ఆయన ప్రశంసించారు. విద్యార్థులందరికీ భోజనం సరిపోయేలా వడ్డించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నాగేశ్వరరావుకు డీఈఓ సూచించారు. కార్యక్రమంలో Dubbaka M E O Prabhudas, municipal commissioner Ramesh Kumar, నాయకులు అధికం బాలకిషన్, ఇల్లందుల శ్రీనివాస్, పాఠశాల సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఓకే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సాధారణ విజిట్లో భాగంగా యూపీఎస్ సప్పనపల్లి, యూపీఎస్ అసంమీరాపూర్, అదేవిధంగా primary school Peddagundavalli, Z P H S Peddagundavalli, next మధ్యాహ్న భోజన సమయం పూట పిఎస్ దుంపలపల్లి పాఠశాలకు రావడం జరిగింది. అదేవిధంగా పిఎస్ దుంపలపల్లి లోపల మధ్యాహ్న భోజనం ఎలా ఉందని పరిశీలించడం జరిగింది. ఆ విధంగా అదే ప్రకారంగా వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ మెనూ ఫాలో అవ్వడం జరిగింది. ఎందుకంటే నేను వస్తున్నాను కూడా వాళ్ళకి తెలియదు. ఈరోజు మెనూ లోపల పాలకూర పప్పు, సమ్ అంటే ఆకుకూర పప్పు, అదేవిధంగా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఎగ్ పెట్టాలి. అది అబ్సల్యూట్గా వాళ్ళు ఫాలో అవ్వడం జరిగింది. కాకపోతే రైస్ మాత్రమే కొద్దిగా తక్కువ పడ్డట్టు నేను గుర్తించడం జరిగింది. అది హెడ్ మాస్టర్ గారికి కూడా చెప్పాను, ఈ రైస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా తక్కువ పడకుండా చేయండి, రేపటి నుంచి అటువంటి ప-, పరిస్థితి పునరావృతం కావద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదే మిగతా స్కూళ్ళలో కూడా నేను మిడ్ డే మీల్స్ వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అన్ని స్కూళ్ళలో కూడా మిడ్ డే మీల్స్ ఖచ్చితంగా మెనూ ఫాలో అవుతూ ఉన్నారు. కాకపోయిన స్కూళ్ళలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మెనూ ఫాలో కావాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ గ్రామ, ఆ, యువకుడు, ఆయన పేరు అజయ్ కుమార్, వారు మన దుంపలపల్లి పాఠశాల ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు, ఆ, ఒక్కొక్కరికి తలా ఒకటి లంచ్ చేసేటువంటి ప్లేట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వారికి మా జిల్లా విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత ఉన్నా కానీ సేవాభావం అనేది ముఖ్యం కాబట్టి వారి సేవాభావానికి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా పిల్లలు అందరూ కూడా మధ్యాహ్న భోజనం తిన్-, తినుకుంటూ వారి యొక్క పేరును కూడా ఎవరిచ్చిందని చెప్పేసి జ్ఞాపకం పెట్టుకున్నటువంటి సందర్భం కాబట్టి వారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.